ఉంటుంది.
ఆ సావుకారు కొట్టుకెళ్ళి సావుకారు గారు, సావుకారు గారు ఒక ఇసురు గమ్మేమండి అన్నాను.
వెళ్ళి సాకరు సాకరు గారు ఇసుని గారు అడిగావా? ఆహా, ఇచ్చాడా?
మరి పల్లెటూరులో ఎంత ఉంటుంది ఇసురుగమ్మ? ఓ రూపాయి 2 రూపాయలు ఉంటుంది.
ఎంత ఉంటది? అవునా?
ఆ సావుకారు ఏం చేశాడు?
ఏం చేశారు?
ఇసురుగమ్మ అయితే ఉంది కానీ అలాగే సరే కానీ ఆ ఇసురుగమ్మ పల్లెటూరులో కదా రూపాయి 2 రూపాయలు ఉంటుంది అని శ్రీడు అనుకుంటున్నప్పటికి సావుకారు ఏమన్నాడు?
అంటున్నారు. ఏమన్నారు?
సావుకారు సావుకారు ఇసురుగమ్మ ఏడు సావుకారు ఏమన్నాడు చెప్పనా? ఇసురుగమ్మ ఉంది కానీ 5 రూపాయలు పోయి ఇసురుగమ్మ అన్నాడు.
5 రూపాయల? అది చీపే.
చీపా?
5 రూపాయలు కాదా?
5 రూపాయలు ఇసురుగమ్మ 5 సంవత్సరాలు గ్యారంటీ అన్నాడు.
5 సంవత్సరాలు గ్యారంటీ. నేను ఎక్కడ వెళ్ళలేదురా.
నేను ఈ 2 రూపాయలు రూపాయి ఏటు కొంత పద్దాక 5 రూపాయలు ఇసురుగమ్మ 5 సంవత్సరాలు గ్యారంటీ ఓకే సార్ కొనేసాము అనేసి కొన్నాను.
ఒకేసారి కొనేసా.
కొనిన తర్వాత సావుకారు ఏమన్నాడు చెప్పనా?
ఏం చేశారు?
5 సంవత్సరాలు గ్యారంటీ కానీ ఈ ఇసురుగమ్మకు స్పెషాలిటీ ఉందో అన్నాడు.
ఏంటా ఫెసిలిటీ?
నేను అలాగే అడిగాను, ఏంటా స్పెషాలిటీ అంటే తర్వాత చెప్తాను పట్టుకెళ్ళి అన్నాడు. ఇసురుగమ్మ పట్టుకెళ్ళాను. మామూలుగా ఇంటికెళ్ళి చిన్నగా పడుకొని బాగా ఎలా ఊపుకున్నాను.
ఇంటికెళ్ళి పడుకొని
అలా కాదు, ఇలాగా ఇలాగా ఊపుకునేసరికి ఎక్కడిదక్కడ పొలాలు జారిపోయి.
ఇప్పుడే కొన్నారా?
ఇప్పుడే కొన్నాను, నేను అలాగే అనుకున్నాను. 5 సంవత్సరాలు గ్యారెంటీ అన్నాడు, 5 నిమిషాలు కూడా పని చేయలేదు.
5 అన్నాడు, పని చేయలేదు. మరి ఏం చేసావు?
ఇంకా దీనికి ఒక స్పెషాలిటీ అన్నాడు. అనేసరికి మొత్తం అన్ని పట్టుకొని వెళ్ళి
వీడికి మాత్రం రూపాయి పోయినా కొంచెం బాధే.
మరి అందుకని ఇలాగ అయిపోతాను అన్నాడు.
5 రూపాయలు అంటే మాటలా, రూపాయికే లేదు దిక్కు.
నా డబ్బులు ఎలాగే ఖర్చు అయిపోతాయి.
5 రూపాయలు
తెల్లారి లేచిన అనస్థానంలో మొదలెట్టి ఎంత ఖర్చు అయిందో అది నాకు తెలుసు.
ఏంటంటే
హలో, అయితేప్పటికి ఆ ఇసురికమ్మ పట్టుకుని మళ్ళీ సావుకారు కొట్టుకెళ్ళాను.
వెళ్ళి
సావుకారు గారు, సావుకారు గారు మిమ్మల్ని నమ్మి 5 రూపాయలు ఇచ్చారు, 5 సంవత్సరాలు గ్యారంటీ అన్నారు.
నమ్మి ఇచ్చారు, గ్యారంటీ అన్నావు.
ఏంటి ఇంత మోసమా?
ఇంత మోసమా చేస్తారా?
ఊర్లో మనిషికైనా మోసం చేయడం ధర్మ? మీకు న్యాయమా?
న్యాయమా?
మీకు అసలు ఏమైనా తింటాన్రా అన్నము, లేకపోతే పలవా తింటాడ్రా, లేకపోతే బిర్యానీ తింటాడ్రా, నన్ను ఎందుకలా మోసం చేసావు
ఏంటి అన్నమా పలవా? ఒరే ఎవరికి నచ్చింది వాళ్ళు తింటారు.
అనేసి అడిగేసరికి ఏటైంది చెప్పు అన్నాడు. ఏటి అవడం ఏంటంటే 5 రూపాయలు ఇసురుగమ్మా, 5 సంవత్సరాలు గ్యారెంటీ అన్నా, దీనికి ఒక స్పెషాలిటీ అన్నా, 5 నిమిషాలు కూడా పనిచేయలేదు అనేసరికి మా ఇద్దరు తగువ అయిపోతుంది.
గ్యారంటీ అన్నా అన్నా పని చేయలేదు. ఏంటో తగు?
గురువు గారు తగువ ఆడొద్దు, నువ్వు ఇసురుగమ్మ పట్టుకెళ్ళావు, నేను 5 సంవత్సరాలు గ్యారెంటీ ఇచ్చాను, దానికి ఒక స్పెషాలిటీ ఉందా అన్నాను.
పట్టుకెళ్ళు అన్నాడు. ఏంటో ఫెసిలిటీ?
అన్నీ నేను కరెక్ట్ చెప్తాను, మీరు ప్రశాంతంగా ఆలకించండి అన్నాడు. సరే చెప్పండి అన్నాడు. ఇసురుగా ఎలాగూపోయావా అన్నాడు.
ఒరే ఎవరైనా ఎలాగ ఊపుతారా? ఇలా ఊపుకుంటారు.
నేను అలాగే టిక్ సమాధానం చెప్పాను. ఓరు పిచ్చి మూర్ఖుడా, ఇసురుగమ్మ అందరిలాగా ఊపితే 5 రూపాయలకి ఇసురుగమ్మ 5 సంవత్సరాలు గ్యారంటీ ఎందుకు ఇస్తారు?
ఇస్తారు,
ఓరు తెలివి తక్కువ దద్దమ్మ, ఇసురుగమ్మ అందరిలాగా ఊపకూడదు, ఇసురుగమ్మ ఇలా పట్టుకొని ఇలాగ పట్టుకొని ఇలాగ బుర్ర ఊపాలి అన్నాడు.
ఊపకూడదు. ఇలా పట్టుకొని
ఇలా పట్టుకొని ఇలా బుర్ర ఊపమంటారు.
ఓరే నాయన, అలాగైతే 10 సంవత్సరాలైనా అలాగే ఉంటది అది.
ఆ సంగతి నాకు తెలియక 5 సంవత్సరాలు దీనికి ఒక స్పెషాలిటీ, 5 సంవత్సరాలు గ్యారంటీ అన్నాడు, నేను కొనిస్తాను.
మంచిదే.
ఈ సావుకారు ఎంత తికమకలాడతాడో నాకు తెలియదు.
నీకు తెలీదు.
అయితే మీ మాయల పకీరు కోటలో ఇలాంటి తమాషాలు జరిగాయా?
అలాంటివి కాదండి, ఉక్కు స్తంభాలు ఉసులాడతాయి.
ఓ ముక్కు స్తంభాలు ఊసులాడతాయి.
ముక్కు కాదు కానీ ఉక్కు స్తంభాలు ఉసులాడతాయి.
అదే ముక్కు స్తంభాలు ఊసులా
ఉక్కు ఉక్కు
ముక్కు అంటే అందులోది. అదిగో మా వాడు కరెక్ట్ చెప్పాడు.
అందులోని కాదండి.
అవును అవును అవును, నేను అడుగుతున్నాను. అవునండి, మాయల పకీరు కోట ఎప్పుడు ఆ ఉక్కు ఇప్పుడు ఇప్పుడు తయారవుతుంది ఇంకా.
ఒరే ఉక్కుతా అంటే మనకి వినుముతో తయారవుద్ది కదా, అటువంటి ఉక్కు.
అయితే ఈ ఉక్కు అందులో కాదా మరి అందులోది?
పకీరే కోటలో
పకీరుడు కోట్లోనా? ఓహో, మాయల పకీరు కోటలో ఆ ఉక్కులాట గట్టుకుని స్తంభాలతో తయారయ్యే కోట.
ఉక్కు స్తంభాలు ఉసులాడతాయి, మట్టి ఏనుగులు మాట్లాడతాయి, రాతి గొర్రెలు పోటలు చేస్తాయి.
ఆహా, కరెంటు స్తంభాలు ఏం కరుసుకోవా?
ఎందుకు కట్టుకుంటాయి?
ఎందుకు కరుసుకోవా? మరి ఉక్కు స్తంభాలు ఊసులాడుతాయి, రాతి గుర్రెలు పోట్లాడుతాయి, మట్టి అని మాట్లాడుతాయి, ఇవన్నీ కథలు చెప్తారు కదా.
పోట్లాడతాయి, మాట్లాడతాయి,
మరి ఆ కరెంటు స్తంభాలు ఎందుకు కరుసుకోవు?
అవన్నీ జరుగుతాయంటే ఆ పకీరవాడికి ఎన్నో శక్తి ప్రభావం అటువంటిది.
ఓహో, ఇవన్నీ జరుగుతాయి. ఎంత మాయల పకీరు వాడి శక్తి ప్రభావం వల్ల, ఆ మాయల పకీరు కోటల శక్తి ప్రభావం వల్ల వింతైన తమాషాలు జరుగుతాయి.
అటువంటి పకీరవాడే జరుగుతుంటాయి. ఇంకా పసిడి బొమ్మలు చక్కనంటి పాటలు ఎప్పుడు పాడతాయి?
ఇలాంటి పసిడి బొమ్మల పాటలు నానాటమే.
పాటలే ఎన్ని పాటలు వచ్చేంటి?
మా ఇంట్లో 3 తరాల మోట్లు.
ఎన్ని తరాలే? 3 తరాలా? అన్ని తరం ఒకటేనట.
మా తాతది ఒక తరము, మా తాతది ఒక తరము పాటల మోటే.
ఏంటి ఏట్రా పాటలు మాటే?
మా నాన్నగారిది ఒకటి, అదొక తరము.
అదేంటి? అది తరమే.
అంటే అదో అంటే మా తాత ఒక ఇది, మా నాన్నది ఒకటి, 2 అయిపోయా, నాది ఒకటి.
ఈడిది కూడా మోటేనా?
మరి నాది ఇప్పుడు జనరేషన్ అతని తర్వాత ఎప్పుడు ఆటల మోటే చెప్పమంటావు.
మరి అతందో?
సరే కానీ అది ఇప్పుడు మీకు ముందుగా ఏం కావాలి?
ఏది కావాలా? Old is gold. పెద్దవాళ్ళు ముందుగా గౌరవించాలండి.
అంటే మా తాతగారు చెప్పమంటావు. గురువుగారు వేసుకోండి. నాయన చూడు నాయన, కడవెత్తుకొచ్చింది కన్ను పిల్ల, ఇది కనబడితే చాలులే గుండు గల్ల. కడవెత్తుకొచ్చింది కన్ను పిల్ల, ఇది కనబడితే చాలులే గుండు గల్ల. పిక్కల పై దాకా బొక్కల చీర.
ఎంతమంది ఉన్నారు? ఏం పాట పాడావు అసలు?
అలా నువ్వు అటు పదేసార్లు నన్ను తొయ్యకో. ఎంత కష్టపడి పాట పాడితే వేస్తే వేయించుకో డాన్స్.
తోస్తే తొయ్యించుకోరా. ఏంటి డాన్సా?
హలో, నేనేం తప్పు చేశాను?
ఏంటది? చొక్కలు చీర కట్టి.
పిక్కల పై దాకా బొక్కల చీర కట్టి.
పళ్ళు రాలిపోతాయి.
పండిపోతే అవే రాలిపోతాయి.
చొక్కలు చీర కట్టి.
సుక్కల చీర.
ఆ.
ఇందా మనం వచ్చినప్పుడు బాగానే పాడింది మైకి సార్.
బాగా పాడింది.
ఇప్పుడు వచ్చినప్పుడు జ్వరం వచ్చేసింది.
అయిపోయింది.
టైపారి, మలియారి, గో డింగో అన్ని కలిసి వచ్చాయి.
కలిసి వచ్చాయి.
సరే కానీ అయితే మా తాతగారు ఓల్డ్ అయిపోయిందా?
ఇది బాగాలేదు. ఓల్డ్ అయిపోయింది, ఓల్డ్
అయితే మా నాన్నగారు చేసేద్దాము.
అదేంటి?
ఆ.